పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది ఈ వీడియో హిమోఫీలియాకి సంబంధించింది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ పదిహేడో తారీఖు నాడు హీమోఫిలియా దినోత్సవం జరుపుతారు. సో దానికి సంబంధించిన రిలేటెడ్గా హిమోఫిలియా, సికిల్ సెల్, తలసేమియా వ్యాధులకు సంబంధించి ఈ ఏదైతే ఉందో సీనియర్ సిటిజన్స్కి, వీడియోస్కి, దివ్యాంగులకి ఇచ్చే మూడు వేలు కాకుండా వీళ్ళకి పదిహేను వేలు నుంచి ఇరవై ఐదు వేలు పెన్షన్ ఇవ్వమని చెప్తా ఉన్నాం. తలసేమియాకి పదిహేను వేలు, వీళ్ళకి ఇరవై ఐదు వేలు దాకా ఇవ్వమని, నెలకు పెన్షన్ ఇవ్వమని చెప్తున్నాం. తద్వారా వీళ్ళు జీవితకాలం లైఫ్ స్పాన్ జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళు లైఫ్ స్పాన్ ఎక్కువ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇది జన్యుపరమైనటువంటి వ్యాధిగా మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా వీళ్ళు మరి ఇదిగా ఉన్నారు. ఏప్రిల్ పదహారు ఏప్రిల్ పదిహేడు ఏప్రిల్ పదిహేడు ప్రతి సంవత్సరం ఈ హిమోఫిలియా దినోత్సవం జరుపుకుంటారు. దీని స్థాపకులు ఫ్రాంక్ స్నాబెల్ పుట్టినరోజు పురస్కరించుకొని దీన్ని ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. ఈ ఫ్రాంక్ స్నాబెల్ ఎవరైతే ఉన్నారో ఆయన పుట్టుకతోని ఈ హిమోఫిలియాతోని తీవ్రమైనటువంటి హిమోఫిలియా బాధతోని ఈయన పుట్టడం జరిగింది. దాని తర్వాత హిమోఫిలియా నివారణకు దానికి మనుషులకు వచ్చినప్పుడు దాని యొక్క ఇదికి ఏదైతే ఉన్నదో మెడిసిన్కి సంబంధించి దానికి అత్యంత కృషి చేసినటువంటి మనిషి. అప్పటి నుంచి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా హిమోఫిలియా దినోత్సవాన్ని, అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ప్రతి ఏడాది ఏప్రిల్ పదిహేడున హిమోఫిలియా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఇది రక్త రక్తస్రావ రుగ్మతలకు సంబంధించినటువంటి వ్యాధిగా మనం చెప్పవచ్చు. వీటిల్లో సికిల్ సెల్, అదేవిధంగా హిమోఫిలియా, తలసేమియా ఇవి కూడా రక్త రక్తస్రావ రుగ్మతల కిందకి వస్తాయి. వీళ్ళకి ఇరవై ఐదు వేలు పెన్షన్, సికిల్ సెల్ వాళ్ళకి, అదేవిధంగా హిమోఫిలియా వాళ్ళకి నెలకి ఇరవై ఐదు వేలు పెన్షన్ ఇవ్వండి. అదేవిధంగా బస్ పాస్లు, ట్రైన్ పాస్లు ఇవ్వండి. వీళ్ళు జర్నీ చేయడానికి ఆస్కారం లేదు. గాయాలైతే ముఖ్యంగా ఈ హిమోఫిలియా వాళ్ళు చాలా బ్లీడింగ్ ఆగదు. మనకి ఏదైనా పోయేటప్పుడు ముళ్ళు గుచ్చుకున్నా, లేకపోతే ఏదైనా రాయి కాలి తగిలినా, ఒకవేళ స్కిడ్ అయ్యి కింద పడ్డా మనకి దెబ్బ తగిలితే బ్లీడ్ అవుద్ది అనుకోండి. మనకి కొంచెంసేపు తర్వాత కే విటమిన్ బాడీలో ఉండటం వల్ల రక్తం గడ్డగడుతూ గడ్డగడుతూ ఆ బ్లడ్ ఫ్లోటింగ్ని ఆపేస్తుంది. ఈ హిమోఫిలియా వాళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు ఆ బ్లడ్ ఫ్లోటింగ్ ఆగదు. సో ఆ విధంగా వీళ్ళకి ప్రమాదకరంగా ఉంటుంది. జర్నీలు కూడా తక్కువ చేస్తారు. సో ఇది పరిస్థితి. సో ఇట్లా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ఫ్రాంక్ స్నాబెల్ చాలా కృషి చేశాడు ఈ హిమోఫిలియాకి సంబంధించి. అతనే స్వయంగా బాధితుడు కాబట్టి ఈ ఫ్రాంక్ స్నాబెల్ ఎవరైతే ఉన్నారో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏప్రిల్ పదిహేడు నుంచి ఏప్రిల్ పదిహేడు ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. సో పంతొమ్మిది వందల అరవై మూడులో ఫ్రాంక్ స్నాబెల్ ఏదైతే ఉన్నదో World Federation of Haemophilia World Federation of Haemophilia అనేటువంటి సంస్థను స్థాపించారు. దాన్ని డబ్ల్యూఎఫ్హెచ్ డబ్ల్యూఎఫ్హెచ్ అంటే వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ హిమోఫీలియా అనేది అంటారు. దీనికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి కూడా ఈ వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ హిమోఫీలియా ఆర్గనైజేషన్కి సంబంధించి రెడ్ క్రాస్ సంస్థలాగా, ఎన్జిఓ లాగా దీనికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నది. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల దేశాల్లో ఈ వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ హెమోఫీలియాకి సుమారుగా నూట నలభై ఏడు సభ్య దేశాలను కలిగి ఉన్నది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈ వ్యాధి బాధితులు ఉన్నారు కాబట్టి ఇది తెలియని వాళ్ళు ఇతర కొంచెం లావాదేవీలు వాటి ప్రకారం ఆగుతున్నారు. అంటే రెండు వందల దేశాల్లో సుమారుగా నూట నలభై ఏడు దేశాలు ఈ వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ హిమోఫీలియా ఆర్గనైజేషన్లో సభ్యులుగా ఉన్నారు. ఇది హిమోఫీలియా మీద పోరాటానికి సంబంధించి కృషి చేస్తూ ఉంటుంది. వాళ్ళకి సంబంధించి మెడిసిన్, పెన్షన్లు, వాళ్ళకి సంబంధించిన చికిత్సకు సంబంధించిన కార్యక్రమాలు చేపడతా ఉంటారు. ఈ వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ హెమోఫీలియాకి సంబంధించి వచ్చినప్పుడు ఈ ఫ్రాంక్ స్నాబెల్ దీన్ని అతను జన్మతహానే హిమోఫీలియాతో జన్మించడం వల్ల దానికి సంబంధించినటువంటి సాధక బాధకాలు ఆయనకు తెలుసు కాబట్టి దాని నివారణకు మనిషి బతకడానికి దేవుడు వేసిన శిక్షకి, దేవుడు వేసిన శాపాన్ని విముక్త చేయడం కోసం ఆయన పుట్టినట్టుగా మనకు అనిపిస్తుంది. నూట నలభై ఏడు దేశాలకు సంబంధించిన సభ్య దేశాలను చేర్పించడమే కాకుండా ఐక్యరాజ్య సమితి అనుబంధ విభాగమైనటువంటి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థకు సంబంధించినటువంటి దాంట్లో గుర్తింపు పొంది డిజిగ్నేషన్ ఏమంటారు, ఐడెంటిఫికేషన్ ఇచ్చి దాన్ని ప్రత్యేక ఆర్గనైజేషన్గా గుర్తించింది ఐక్యరాజ్య సమితి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. ఈ ఫ్రాంక్ స్నాబెల్ అనే వ్యక్తి ఇతను అనేక కృషిలు చేసినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఈ ఫ్రాంక్ స్నాబెల్ ఈ సంస్థను పంతొమ్మిది వందల అరవై మూడులో స్థాపించాడు. తీవ్రమైన హిమోఫీలియాతో జన్మించాడని మనం చెప్పొచ్చు. సో ఈ వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ హిమోఫీలియా సంస్థని కెనడాలో స్థాపించడం జరిగింది. ఈ కెనడాలోని మాంట్రియల్లో దీని కేంద్ర కార్యాలయం ఉంది. ఇప్పటికే చెప్పినట్టుగా అది నూట నలభై ఏడు దేశాలది రెండు వందల దేశాలకు సంబంధించి మెంబర్షిప్గా వెళ్ళే ప్రయత్నం అనేది చేస్తూ ఉంది. సో రక్తస్రావ రుగ్మతలు బాధపడుతున్న వారికి మెరుగైన వైద్య చికిత్సలు అందించేది ఎజెండాగా ఇక్కడ ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ వ్యాధి మూలాలు ఉన్న వాళ్ళకి వైద్య సేవలు తక్కువగా అందుతున్నాయని, ట్రీట్మెంట్కి సంబంధించి ఇబ్బంది ఉన్నదని, వీళ్ళకి కేర్నెస్, కేరింగ్, సపోర్టు, సహాయం, డిపెండెన్స్ కాబట్టి వీళ్ళు ఆ సహాయం ఉండటం వల్ల లైఫ్ స్పాన్ అవుతుంది కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి World Federation of Haemophilia Organisation వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారనేది తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ హిమోఫీలియాకి సంబంధించి వచ్చినప్పుడు దీనికి కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతమైనటువంటి వ్యాధిగా ఈ హీమోఫీలియా ఉన్నది. ఇది రక్తస్రావ రుగ్మతలకు సంబంధించినటువంటి పరిస్థితులుగా ఉన్నది. దీనికి సంబంధించినటువంటి రోగ నిర్ధారణ, చికిత్స, సంరక్షణ, పౌష్టికాహారం తీసుకోవటం, ఫ్రీ ట్రీట్మెంట్, ఆరోగ్యశ్రీ కార్డు ఎలా ఇస్తారో దేశవ్యాప్తంగా వీళ్ళకి ఖచ్చితంగా హీమోఫీలియాకి సంబంధించినటువంటి సర్టిఫికెట్ ఇచ్చి ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ, ఎయిడెడ్ కాలేజీల హాస్పిటల్స్ కానీ, మెడికల్ కాలేజీల హాస్పిటల్స్ కానీ, కార్పొరేట్ హాస్పిటల్స్తో సహా వీళ్ళకి ఉచిత వైద్యం అందించాల్సినటువంటి అవసరం సమాజం మీద బాధ్యత ఉన్నది, ఆయా మెడికల్ హాస్పిటల్స్ మీద కూడా ఉన్నది అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. సో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి రక్తస్రావ రుగ్మతలకు సంబంధించినటువంటి వ్యాధుల పట్ల వివక్ష చూపకుండా డాక్టర్లు చికిత్స చేసే విధంగా పురిగొల్పి సమాజం కూడా చిన్నచూపు చూడకుండా వాళ్ళ పట్ల ఒక సానుభూతిని కలిగి ఒక ధైర్యాన్ని, ఒక బూస్టింగ్ని ఇచ్చేలాగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి రెండు వేల ఇరవై ఐదు ఈ World Federation of Haemophilia Organisation చెప్తా ఉన్నది. ఆ వైపుగా మనం అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. చికిత్సకు మెరుగైన ప్రాధాన్యత కల్పించడం దీని యొక్క ప్రధాన లక్షణాలు. హిమోఫీలియా వ్యాధి మొదటిగా ఇది పురాతన ఈజిప్టు, అంటే పాత ఈజిప్ట్ దేశంలో మనకి ఇది కనిపించింది పెద్దలారా, మిత్రులారా. దాని తర్వాత ఈ వ్యాధి ఈజిప్ట్లో కనిపించిన తర్వాత పంతొమ్మిదవ శతాబ్దంలో ఇంగ్లాండ్కు చెందిన విక్టోరియా రాణి ద్వారా ఈ వ్యాధి ఆమె వారసులకు వచ్చింది అనేది మనకున్నటువంటి జర్నల్స్ ద్వారా తెలుస్తూ ఉన్నది. అలాగే ఇది పంతొమ్మిదవ శతాబ్దము, ఇరవయో శతాబ్దంలో ఇంగ్లాండు, జర్మనీ, రష్యా, స్పెయిన్ రాజకుటుంబాలకు ప్రభావితం చేసినందున ఈ వ్యాధిని కొన్నిసార్లు రాయల్ డిసీజ్ లేదా రాచరిక వ్యాధి అని పిలుస్తూ ఉన్నారు. హిమోఫీలియా అనేది చాలా అరుదైనటువంటి జన్యుపరమైనటువంటి వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఒక రుగ్మత, రక్తస్రావ రుగ్మత. దీనిలో రక్తం సాధారణంగా గడ్డకట్టదు. రక్తం గడ్డకట్టకపోవటం వల్ల ఈ సమస్య తలెత్తుతుంది. సో అందుకోసం మనకి కానీ, మీకు కానీ, నాకు కానీ, మనకి ఏమన్నా మనం పోతుంటే ఇప్పటికే అనుకున్నట్టుగా ఇప్పటికే అనుకున్నట్టుగా మనకి పోతుంటే ముళ్ళు గుచ్చుకుంటేనో, మనం స్కిడ్ అయ్యి కింద పడితేనో, అది బండి మీద కానీ ఇతర కానీ కింద పడితేనో మనకి కొంతసేపటి తర్వాత రక్తం దానంతటది, కే విటమిన్ అంటారు దాన్ని, రక్తం దానంతట అది గడ్డ కడుతుంది. కానీ ఈ హిమోఫీలియా పేషెంట్స్కు సంబంధించి, ఈ హిమోఫీలియా పేషెంట్స్ అనటం కంటే ఈ హిమోఫీలియా బాధితులకు సంబంధించి ఆ రక్తం గడ్డగట్టినటువంటి పరిస్థితి చాలా సమయం బ్లీడింగ్ అయ్యే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది. సో అందుకోసం వీళ్ళకి సంబంధించి జర్నీలు తక్కువ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి ప్రభుత్వం దీన్ని ఐడెంటిఫై చేసి నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలనేది ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇండియన్ గవర్నమెంట్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము, తెలియజేస్తూ ఉన్నాం. సోదరులారా, సోదరిమణులారా, ఈ వ్యాధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మనం చూసినప్పుడు, ఈ వ్యాధి కార్యక్రమాలు మొత్తంలో మనం చూసుకున్నప్పుడు దీనికి రక్తం గడ్డగట్టే అవకాశం లేదు కాబట్టి ఆ విధంగా ఉంటుందనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ప్రోటీన్లను తయారు చేయడానికి సూచనలు అందించే జన్యువులను పరివర్తనలో మ్యానిటేషన్ లేదా మార్పు వల్ల హిమోఫీలియా సంభవిస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. ఒక వ్యక్తి రక్తంలో ఈ కారకాలు సాధారణ మొత్తంలో లేనప్పుడు లేదా రక్తం గడ్డ కట్టడానికి అవసరమై అవసరమైనటువంటి గడ్డగట్టే కారకం ప్రోటీన్లు తయారు చేయడానికి సూచనలు అందించే జన్యువుల్లో పరివర్తన లేదా మ్యానిటేషన్ మ్యా మ్యానిటేషన్ లేదా మార్పుల వల్ల హిమోఫీలియా సంభవిస్తుంది. ఈ వ్యాధి ఉన్న వర్గ ఈ వ్యాధి అంటే ఈ రుగ్మత ఉన్నవారికి చిన్న గాయాల నుండి దీర్ఘకాలిక రక్తస్రావం జరుగుతుంది. ఈ వ్యక్తులు గాయపడినప్పుడు, శస్త్రచికిత్స చేయించుకునేటప్పుడు ఎక్కువసేపు రక్త రక్తస్రావం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కీళ్లలో, మెదడులో కూడా అంతర్గత రక్తస్రావం సంభవించేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సోదరులారా, సోదరీమణులారా, అయితే హిమోఫీలియాకి సంబంధించి కొన్ని రకాలు మనకు ఉన్నాయి. అందులో మెదడులో కూడా ఒక్కోసారి రక్తస్రావం సంభవిస్తే అదొక దరిద్రం. సో ఇట్లాంటి పరిస్థితుల్లో వీటికి సంబంధించి మెడికల్ సైన్స్ జర్నల్స్ ప్రకారం మనకి ఏం తెలుస్తూ ఉందంటే ఫ్యాక్టర్స్ ఎనిమిది ప్రోటీన్ లోపం వల్ల హిమోఫీలియా ఏ అనేటువంటి డిసీజ్ వస్తుందని హిమోఫీలియా ఏబీసీ అన్నట్టుంది. ఫ్యాక్టర్ ఎయిట్ ప్రోటీన్ లోపం వల్ల హిమోఫీలియా ఏ అనేటువంటి రుగ్మత, ఫ్యాక్టర్ నైన్ ప్రోటీన్ లోపం వల్ల హిమోఫీలియా బి అనేటువంటి రుగ్మత అంటే రోగం, ఫ్యాక్టర్ నైన్ ప్రోటీన్ లోపం వల్ల హిమోఫీలియా సి వ్యాధులు కలగజేస్తాయని వస్తాయని మనకి అర్థమవుతోంది. దీనికి కారణమయ్యేటువంటిది మనిషికి ఎక్స్ వై అనే క్రోమోజోమ్స్ ఉంటాయి, ఆడవాళ్ళకి ఎక్స్ఎక్స్, మగవాళ్ళకి ఎక్స్వై అనే క్రోమోజోమ్స్ ఉంటాయి. అందువలన పురుషులు ఎక్కువగా దీనికి ప్రభావితం అవుతుంటారు అనేది మనం చెప్పుకోక తప్పదు సోదరులారా, సోదరిమణులారా. సో అందుకోసం ఇది ఎక్స్ క్రోమోజోమ్ వల్లనే ఎక్కువ ప్రాబ్లం అవుతుంది అనేది మనకు అర్థమవుతుంది. ఈ జన్యువు కలిగిన తల్లి ఒకవేళ మగబిడ్డను ప్రసవిస్తే ఆ అబ్బాయికి కూడా వ్యాధి బారిన పడే అవకాశం వందకి యాభై శాతం ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అదే ఆడపిల్లకి జన్మనిస్తే ఆ పాప క్యారియర్గా ఆ హిమోఫీలియా ఉన్నటువంటి మహిళ పాపకు జన్మనిస్తే అప్పుడు తనకి ఖచ్చితంగా వందకి వంద శాతం హిమోఫీలియా తల్లి పాపకు జన్మనిస్తే హిమోఫీలియా వచ్చే అవకాశం కెరియర్గా ఉండే ప్రమాదం అయితే యాభై శాతంగా ఉందనేది మనకు అర్థమవుతుంది. అందువలన హిమోఫీలియా పురుషుల్లో ఎక్కువగా కనిపిస్తుంది, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ కనిపిస్తుంది అంటే అయినప్పటికీ ఒక ఇది స్త్రీలను ప్రభావితం చేస్తుంది. దీనివల్ల అమ్మాయిల్లో ఋతుస్రావం, ప్రసవానికి ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ చాలా గైనిక్ సమస్యలు మహిళలకు వస్తే అది నరకయాతనే. ప్రపంచవ్యాప్తంగా ఈ వ్యాధి గలవారు సుమారుగా నాలుగు లక్షల మంది ఉన్నారనేది WHO కానీ, అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కానీ, World Federation of Haemophilia Federation వాళ్ళు కానీ, World Federation of Haemophilia Organisation వాళ్ళు కానీ చెప్తా ఉన్నారు. సో ఇది పరిస్థితి పెద్దల మిత్రుల. దీనివల్ల అమ్మాయిల ఋతుస్రావం, ప్రసవానికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయని మనం ఇప్పటికే అనుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా నాలుగు లక్షల మంది ఉన్నారనేది మనం ఇప్పటికే చెప్పుకున్నాం. సో హిమోఫీలియా నివసిస్తున్న ప్రపంచవ్యాప్తంగా హిమోఫిలియాతో అంటే బాధపడుతున్నవారు, ఆ విధంగా జీవిస్తున్నవారు డెబ్బై శాతం కంటే ఎక్కువ మందిని, అంటే వందకి ఇరవై ఐదు శాతం మందిని ఇప్పుడు గుర్తించారు. ఇంకా వందకి డెబ్బై ఐదు శాతం మందిని గుర్తించాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ప్రభుత్వ రికార్డులో రాసి వాళ్ళకి పెన్షన్ నెలకి ఇరవై ఐదు వేలు ఇవ్వటం వల్ల వాళ్ళు చికిత్సకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా బ్లీడ్ జరిగినప్పుడు ప్రతిసారి రక్తం ఎక్కించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి బ్లడ్ బ్యాంకులు, మెడికల్ హాస్పిటల్స్ ప్రభుత్వం వీళ్ళని గుర్తించడంతో పాటుగా నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఈ బాధితుల మీద ఉన్నది. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత, ఐక్యరాజ్య సమితి యొక్క బాధ్యత, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ బాధ్యత, ఇండియన్ గవర్నమెంట్ బాధ్యత, తెలంగాణ గవర్నమెంట్ బాధ్యత అని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల బాధ్యత కూడా అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, సోదరీమణులారా, ఇది పరిస్థితి. అన్ని దేశాల జాతుల మధ్య సమానంగా ఇది పంపిణీ జరిగింది. ఈ దేశంలో ఉంది, ఈ దేశంలో లేదు అని చెప్పడానికి వీల్లేదు. అన్ని దేశాల్లో ఇప్పుడు హిమోఫీలియా పేషెంట్స్ ఉన్నారు. వీళ్ళు మొత్తం హిమోఫీలియా జనాభాలో ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం వరకు హిమోఫీలియా, అంటే మనం haemophilia A, haemophilia B, haemophilia C అని రకాల కేటగిరైజ్ చేసాం. మూడు రకాల హిమోఫీలియాస్ ఉన్నాయి. షుగర్ షుగర్ కూడా type one, type two, type three అంటారు కదా, అట్లనే హిమోఫీలియా కూడా మూడు రకాల హిమోఫీలియాలు ఉన్నాయి. సో ఈ మూడు రకాల హిమోఫీలియాలలో ఏ రకం హిమోఫీలియా బాధితులు వందకి ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం మంది ఉన్నారని తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, భారతదేశంలో కూడా అంటే దేశ ప్రపంచవ్యాప్తంగా నాలుగు లక్షల మంది హిమోఫీలియా పేషెంట్లు ఉంటే భారతదేశంలో కూడా ఈ పేషెంట్స్ ఉన్నారని, భారతదేశంలో ఈ హీమోఫీలియా పేషెంట్స్ సుమారుగా ఒక లక్ష ముప్పై ఆరు వేల మంది ఈ బాధితులు హీమోఫీలియా బాధితులు ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. సో ఈ సంఖ్య మరింత ఎక్కువగా ఉండవచ్చు, ఎందుకంటే ఈ వ్యాధి నిర్ధారణ కాని వారు చాలామంది ఉండవచ్చు అనేది ఒక భాగం. సో ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల దేశాలలో భారతదేశం రెండో స్థానంలో ఉన్న వ్యాధి ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో ఈ వ్యాధి ఉన్నవాళ్ళు మోకాళ్ళు, మోచేతులు, చీలమండలం, కణజాలం, కండరాల్లో కూడా భారీ అంతర్గత రక్తస్రావం ఏర్పడుతూ ఉంది. సో ఏర్పడుతుంది ఈ వ్యాధి యొక్క లక్షణం అది. ప్రభావిత ప్రాంతాల్లో ఏదైతే ఉందో ఇప్పుడు చెప్పినటువంటి హ్యూమన్ బాడీకి సంబంధించి శరీర భాగాల్లో శాశ్వత నష్టం కూడా కలుగుతూ ఉంది. ముఖ్యంగా మెదడులో రక్తస్రావం జరిగినప్పుడు అది ప్రాణాంతకంగా మారే పరిస్థితి కూడా మనకు కనపడుతూ ఉంది. తేలికపాటి లేదా మితమైన హిమోఫిలియా బాల్యం లేదా కౌమార దశలో కనిపిస్తుంది. వీరిలో ఆకస్మిక రక్తస్రావం అసాధారణంగా జరుగుతూ ఉంటుంది. తీవ్రమైన హిమోఫిలియాతో సాధారణంగా జీవితంలోని మొదటి కొన్ని నెలలు కనపడుతుంది. వీళ్ళలో తరచుగా అంతర్గత రక్తస్రావం జరుగుతూ ఉంటుంది. ఇది బహుళ అవయవాలపై ప్రభావం చూపుతుంది. కీళ్లలో రక్తస్రావం తరచుగా పునరావృతమైతే కీళ్ల హిమోఫిలియాకు దారితీస్తూ ఉంది. హిమోఫిలియా అనేది వంశపారంగా పర వచ్చే వ్యాధిగా వ్యాధిగా కాబట్టి దీన్ని నివారించలేం. వీటి వీళ్ళకి శస్త్రచికిత్సలు, దంత చికిత్సలు చేయాల్సి వచ్చినప్పుడు సంబంధిత డాక్టర్లకు ముందే తెలియజేయాల్సిన అవసరం అయితే ఉన్నది. వీళ్ళకి ఆహారానికి సంబంధించి పౌష్టికాహారం, సమతుల్య ఆహారం హిమోఫిలియా ఉన్నవారు సాధారణ జీవితాన్ని గడపడానికి సహాయపడతాయి. సరైనటువంటి జాగ్రత్తలతో కూడిన చికిత్స హిమోఫిలియా ఉన్నవారు సాధారణ జీవితం గడపడానికి ఆస్కారం ఉంటుంది. So W H O, World Health Organization, World Federation of Haemophilia వాళ్ళు చేసేటువంటి కృషిని మనం స్వాగతిద్దాం. సో దీంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ బాధితులకి ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో దీంతో పాటుగా తలసేమియా, సికిల్ సెల్, హిమోఫిలియా ఈ మూడు కూడా రక్త కణాల్లో తేడాలు ఉండటం వల్ల ఈ వ్యాధులు వస్తాయి. సో ఈ సికిల్ సెల్, హిమోఫిలియా అనేవి ఇవి రక్త కణాల్లో తేడా ఉండేటువంటి జబ్బు. సో ఇది చాలా ఛాలెంజింగ్ డిసీజ్ కాబట్టి ప్రభుత్వాలు వీళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ చూపి ఏదైతే టీబీ పేషెంట్ని, ఇతర రకాల పేషెంట్స్ని ఐడెంటిఫై చేసి, బోధకాలు, ఫైలేరియా ఇట్లా పేషెంట్స్ని ఐడెంటిఫై చేసి డబ్బులు ఏదైతే ఇస్తూ ఉన్నారో అట్లనే వీళ్ళకి వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్ లాగా మూడు వేలు కాకుండా ఈ తలసేమియా పేషెంట్కి పదిహేను వేలు పెన్షన్ నెలకి, సికిల్ సెల్ హిమోఫీలియా పేషెంట్స్కి ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఆయా దేశాలకు సంబంధించినటువంటి ప్రభుత్వాల మీద, ఆయా రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. మనకు సంబంధించి వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నదనేది తెలియజేసుకుంటాను. సోదరులారా, సోదరీమణులారా, వీళ్ళంతా డిపెండెన్స్, వీళ్ళందరం బతికించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. రక్తదాన శిబిరాలు పెట్టాలి. అదేవిధంగా బ్లడ్ బ్యాంక్స్ కూడా వీళ్ళకి ప్రైవేట్ బ్లడ్ ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్స్తో సహా ఉచితంగా వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. సో యువత ఏదైతే ఉన్నారో, యువత యంగ్స్టర్స్, ఆరోగ్యవంతులు ఎవరైతే ఉన్నారో మీరు మీ సమీపంలో ఉన్న రక్తదాన కేంద్రానికి వెళ్ళి ఈరోజే రక్తదానం చేయండి. తలసేమియా, సికిల్ సెల్, హిమోఫిలియా పేషెంట్స్కి సంబంధించినటువంటి రక్తానికి సంబంధించిన రక్తదానం అవసరం అవుతుంది కాబట్టి ఆ విధంగా చేయండి. సంవత్సరానికి నాలుగు సార్లు రక్తదానం చేసే అవకాశం ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సోదరులారా, సోదరీమణులారా, ఇప్పటికీ సికిల్ సెల్ కానీ, హిమోఫిలియా కానీ, తలసేమియా పేషెంట్స్కి సంబంధించి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ప్రపంచంలో సరైనటువంటి లెక్కలు లేవనేది మనకి స్పష్టమవుతూ ఉంది. ప్రభుత్వం స్వాతంత్రం వచ్చి ఈ దేశానికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా మరి మెడికల్ అధిక అధికారులు కానివ్వండి, సంబంధించినటువంటి బాధ్యులు కానీ ఈ రోజుకి గుడ్డి గుర్రాలకి పళ్ళు దవ్వుతున్న చందంగా ఈ బాధితులను ఐడెంటిఫై చేయలేకపోతూ ఉన్నారు. సో ఆశా వర్కర్ల పేరుతో తీసుకున్నటువంటి లెక్కలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయా లేవో, ఉంటే విడుదల చేసి ఖచ్చితంగా వాళ్ళకి ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆశా వర్కర్ని లేకపోతే అంగన్వాడీని వీళ్ళు పెట్టారు. హెల్త్ జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే వాళ్ళు కూడా ప్రతిసారి సర్వేలు చేస్తూ ఉన్నారు. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, అందుకోసం ఈ సర్వేలు ఆ విధంగా ఉపయోగపడాలి కాబట్టి సో అనౌన్స్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా తగిన ప్రాధాన్యత ఇచ్చి పెన్షన్ ఇవ్వండి. వృద్ధాప్య వితంతు పెన్షన్ లాగానే వీళ్ళు కూడా dependents, thalassemia, sickle cell, haemophilia వాళ్ళు వీళ్ళంతా కూడా డిపెండెన్స్ కాబట్టి వీళ్ళకి ఆ విధంగా మనం సహాయపడాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.